శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. యొక్క నూతన సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో మూడవ రాశి మిథున రాశి వారి యొక్క ఫలితాలు. మిథున రాశి వారి యొక్క ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండుగా ఉన్నది. రాజపూజము నాలుగు, అవమానము మూడు. ఈ యొక్క మిథున రాశి వారి యొక్క స్త్రీ పురుషాదులందరికీ కూడా గ్రహ ప్రభావంచే యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరికి మంచి ఆలోచనా శక్తి, శక్తికి మించిన పనులు చేయుట, ఇతరులకు మంచి సలహాలు కూడా ఇవ్వగలుగుతారు. ఆలోచనా శక్తిచే ఎలాంటి సమస్యలైనా కూడా వారికి వారే పరిష్కారం చేసుకుంటారు. యుక్తి చాతుర్యంతో నష్టద్రవ్య లాభం పొందుతారు. సాంఘికంగానూ మంచి ఔన్నత్యం కలుగును, ఆరోగ్యం కూడా చక్కబడుతుంది. సంతానం కుటుంబరీత్యా ఊహించని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పుణ్యక్షేత్రములు దర్శిస్తారు. గృహంలో ఈ సంవత్సరము కొన్ని వివాహ శుభకార్యాలు తప్పకుండా చేయగలుగుతారు. ధన ఒత్తిడి ఉన్నను తట్టుకుంటారు. సంఘంలో గౌరవాదులు పెరుగుతాయి. స్త్రీ మూలక సమస్యలు సమస్యల వల్ల కొంత మనస్తాపం కలిగించే అవకాశాలు ఉన్నాయి. పితృవర్గ వర్గీయులు వారి వల్ల కూడా కొద్దిగా ఒత్తిడి తప్పదు. ప్రయాణ ప్రయాణాలందు ఒత్తిడి, నరముల నిస్త్రాణ, భార్యకు గర్భస్రావాది దోషాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మత్తు పానీయ సేవలు గుప్తంగా పా గుప్తంగా కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పులు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి ఆలోచించి కలహాలు తెచ్చుకుంటారు. గృహ నిర్మాణం కలిసి వస్తుంది. నూతన గృహ నిర్మాణం లేదా కొన్ని స్థలాలు కొనగలుగుతారు. మొత్తం మీద ఈ రాశి యొక్క స్త్రీ పురుషాదులకు యోగకాలంగానే ఉందని చెప్పుకోవాలి. ఈ సంవత్సరము ఉద్యోగాలు చేయవారికి అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. పనికి తగిన గుర్తింపు పొందగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ప్రత్యేకమైన గుర్తింపులు, ప్రైవేటు కంపెనీలందు పనిచేయ వారికి యాజమాన్యం యొక్క మన్ననలు పొందగలుగుతారు. ప్రత్యేకమైన హోదాతో మరో కంపెనీకి మారే అవకాశాలు కూడా ఉన్నాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఖచ్చితంగా ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. ఈ సంవత్సరము పర్మనెంట్ కాని వారికి కూడా పర్మనెంట్ అయ్యే అవకాశాలు చక్కగా కగుపడుతున్నాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రజల్లో మంచి గుర్తింపులు పొందగలుగుతారు. అధిష్టాన వర్గం వారితో మైత్రి, మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారు. పార్టీలో కూడా ఏదో ఒక పదవి తప్పక లభించును. మీరు చేయు పనుల వల్ల మీకు ప్రత్యేక పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ధనము కూడా కొన్ని సందర్భాల్లో ఖర్చు బాగానే అవుతుంది. ఏదో ఒక నామినేటెడ్ పదవి తప్పక లభించుకోగలుగుతారు. ఎన్నికల్లో పోటీ చేసినా కూడా మంచి మెజారిటీతో గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం అంతంత మాత్రమే. సప్తమ రాజ్యాధిపతి జన్మంలో ఉండటం వల్ల వీరికి అంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. శ్రమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అనుభవించలేరు. అదేవిధంగా టీవీ, సినిమా రంగాల్లో ఉన్నటువంటి వారికి విజయాలు తక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్టే ఉంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు లాభదాయకంగానే ఉంటుంది. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు.
జెయింట్ వ్యాపారస్తులకు బాగానే కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరము విద్యాకారకుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఊహించినటువంటి మార్కులు రాక కొన్ని ఇబ్బందులు పడతారు. ఇంజనీరింగ్, మెడికల్, బీఈడి, లాసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులు పొందలేక కోరుకున్న చోట సీట్లు పొందలేరు. విదేశీ చదువులు రాణించవు. క్రీడా క్రీడాకారులకు కొంత మాత్రం బాగానే ఉంటుంది. విజయాలు సాధించే అవకాశాలు పెరుగును. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. అధిక దిగుబడి పొందుట చేత ఆర్థికంగా స్థిరపడతారు. రుణాలన్నీ కూడా తీర్చివేస్తారు. ప్రభుత్వ సహాయం కూడా అందుతుంది. కౌలుదారులకు కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవాలి. వాణిజ్య పంటలు, పండ్ల తోటల వారికి విపరీత లాభాలు. గృహ నిర్మాణాలు కూడా చేస్తారు. చేపలు, రొయ్యలు, చెరువులు చేయవారికి కూడా విశేషంగానే ఉంటుంది. ఆనందంతోనే ఉంటారు. ఈ సంవత్సరము స్త్రీలకు ప్రత్యేకించి గ్రహబలం బాగానే ఉంటుంది. కానీ మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా మిమ్మల్ని చక్కగా గౌరవిస్తారు. ఉద్యోగాలు చేయవారికి అధికారులు మెచ్చుకుంటారు. బదిలీలు కూడా అయ్యే అవకాశం ఉన్నది. స్థిరాస్తి మీ పేరు పైన కొంటారు. వివాహం కాని స్త్రీలకు తప్పక ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి కూడా నరఘోష కొద్దిగా అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చును. కావున మీరందరూ కూడా తప్పకుండా శని మంగళవార నియమాలు పాటించండి. మీకు ఇష్టమైన రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా ఆ శివుడికి అభిషేకం చేసుకోగలరు. అదేవిధంగా ప్రతి శనివారము తప్పకుండా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేసినట్లయితే నరఘోష తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున ఈ యొక్క ప్రయత్నాన్ని చేయండి. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.